माणिक्यवीणामुपलालयन्तीं मदालसां मञ्जुलवाग्विलासां माहेन्द्रनीलद्युतिकोमलाङ्गीं मातङ्गकन्यां मनसा स्मरामि। चतुर्भुजे चन्द्रकलावतंसे कुचोन्नते
శ్రీమద్ నాగ సత్యవతి శిష్య బృందం వారిచే నిర్వహించినటువంటి కోలాటం చాలా విశేషంగా ఆకట్టుకుంది. చాలా బాగా అందరూ కూడా చాలా బాగా చేశారు. అందరూ కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ కూడా, అందరూ కూడా. మరి అలాగే మీ అందరికీ కూడా దేవస్థానం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మంగారి గుడి మహిళలు వచ్చే ఈ కోలాటం నిర్వహించారు. అందరూ కూడా చాలా బాగా చక్కగా చేశారు. మరి వారందరికీ కూడా ఈ అమ్మవారి యొక్క ఫోటో మెమెంటో ఇవ్వడం జరుగుతుంది. ఉత్సవ కమిటీ మరియు దేవస్థాన ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అమ్మవారి ఫోటో ఇవ్వబడుతుంది. కాబట్టి మరొకసారి మీరందరికీ కూడా బాగా చేసినందుకు ఒకసారి అందరూ కూడా క్లాప్ కొట్టాల్సిందిగా తెలియజేస్తున్నాను.
तनोर्भासि लावण्य घण्टस्थलन्यस्तकस्तूरिका पत्ररेखा समुद्भूत सौरभ्य सम्भ्रान्त भृङ्गाङ्गणा गीत सन्द्री भवन्मन्त्रतन्त्रीश्वरे सुस्वरे भास्वरे वल्लकी वादना प्रक्रिया लोलता लीकला बद्धता टङ्कभूषा विशेषान्विते सिद्ध सम्मानिते मधुद्वेलहेलालसच्चक्षुरान्दोलनश्री समाक्षिप्तकर्णैकनीलोत्पले श्यामले पूरिताशेषलोकाभिवाञ्छाफले श्रीफले श्वेतबिन्दुलसत्फाललावण्यनिष्यन्त सन्दोह सन्देहकृन्नासिका मौक्तिके सर्वमन्त्रात्मिके सर्वविश्वात्मिके कालिके मुखमन्दस्मितोदार वक्त्रस्फुरत्पूगताम्बूलकर्पूरकण्ठोत्करे ज्ञानमुद्राकरे सर्वसम्पत्करे पद्मभास्वत्करे श्रीकरे कुण्डपुष्पद्युते स्निग्धदण्टावली निर्मलालोलकल्लोलसम्मेलनस्मेरशोणाधरे चारुवीणाधरे पद्मबिम्बाधरे। सुललित नवयौवनारम्भ चन्द्रोदयोद्वेललावण्यरुद्धार्णवाविर्भवत्कम्बुबिम्बोकभृत्कन्दरे सकलामन्दिरे मन्दरे दिव्यरत्नप्रभा बन्धुरच्छन्नहारादिभूषा समुद्योतमानानवद्यां शुशोभे शुभे रत्नकेयूररश्मिच्छटा पल्लव प्रोल्लसत्तोर्लता राजिते योगिभिः पूजिते विश्वदिन्मण्डलव्यापि माणिक्य तेजस्फुरत्कङ्कणालङ्कृते विभ्रमालङ्कृते साधके सत्कृते वासरारम्भवेलासमिजृम्भमानारविन्दप्रतिच्छन्नपाणिद्वये सन्ततोद्यद्वये अद्वये दिव्यरत्नोर्मिकादिहृदि स्तोमसन्ध्यायमानाङ्गुली पल्लवोद्यानकेन्दुप्रभामण्डले सन्नुता खण्डले चित्प्रभामण्डले प्रोल्लसत्कुण्डले तारकारागिनी काशहारावलि स्मेरचारुस्तना भोगभारानमन् मध्यवल्ली वनिच्छेदवीची समुल्लास सन्दर्शिताकार सौन्दर्यरत्नाकरे वल्लके भृत्करे किङ्कर श्रीकरे हेमकुम्भोपमोत्तुङ्गवक्षोजभारावनम्रे त्रिलोकावनम्रे लसद्वृत्तगम्भीरनाभिसरितीरशैबालशङ्काकर श्यामरोमावली भूषणे मञ्जुसम्भाषणे चारुसिञ्चत्पति सूत्रनिर्भर्सितानङ्कलीलाधनुसिञ्चिनीडाम्बरे।
జై శ్యామల, జై జై శ్యామల. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానంలో ది మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీ చండీ మహాయాగ సహిత దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఈరోజు అమ్మవారు కాశీ అన్నపూర్ణగా దర్శనమిచ్చారు. ఈరోజు ఉభయదా ఉభయదాతలుగా ఇరవై ఎనిమిది మంది జంటలు ఉభయ ఉభయ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే చండీ మహాయాగంలో ఎనిమిది పది మంది ఉభయదాతలు చండీ మహాయాగం నిర్వహించుకుని ఉన్నారు. సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం సత్యవతి బృందంచే కోలాటం జరిపించబడింది. అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సిహెచ్ బంగారు లక్ష్మి హైదరాబాద్ భాగవతారణిచే హరికథాగానం ఉంది. ప్లస్ తొమ్మిది గంటల నుంచి బాలనాగమ్మ పౌరాణిక నాటకం నిర్వహించబడిగా కోరుచున్నాం. రేపటి రోజు అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. కావున భక్తులు ఉభయం పూజలో పాల్గొనేవారు ముందుగా మీ యొక్క పేర్లను కార్యాలయంలో నమోదు చేసుకుని పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. జై శ్యామల, జై జై శ్యామల. అలాగే పదిహేడు పది రెండు వేల ఇరవై నాలుగు రోజున వేద విద్వత్సభ నిర్వహించబడుతుంది. ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగో తేదీన గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు అక్కడ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున ఈ పై కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు కార్యనిర్వహణాధికారి.